ఓకే ఇప్పుడు ఈ డైరెక్షన్ తిరుగుతూ పక్కన క్యారెక్టర్లు చేసి వచ్చినా కూడా నీ డ్రీమ్ కాదు నీ ప్యాషన్ కాదు నీది వేరే ప్యాషన్ నీ గొడవ నీకుంది ఈ వచ్చిన అవకాశాలు ఏది చాలా సినిమాలు సార్ చాలా సినిమాలు చేయలేకపోతున్నాయి ఏవేవో ఆఫర్స్ వస్తూ ఉంటాయి మీరు చెప్తే నమ్ములు ఇప్పటికి నాకే కొన్నిసార్లు సర్ప్రైజింగ్ గా ఉంటది ఇప్పటికీ హీరో ఆఫర్లు కూడా వస్తూ ఉంటాయి ఇప్పటికీ ఇప్పటికీ వస్తున్నాయి నేను హీరోగా చేయడం మానేసి ఆల్మోస్ట్ సిక్స్ సెవెన్ ఇయర్స్ అవుతుంది చేయాల్సి అవుతారా చేయలేదు అయినా ఇప్పటికీ వస్తుంటాయి ఐ వెరీ క్లియర్ సార్ ప్రయారిటీ ఇస్ రైటింగ్ అండ్ డైరెక్షన్ మధ్యలో గ్యాప్ దొరికితేనే ఒప్పుకుంటా తప్ప మళ్ళీ దాంట్లో ఒక లెగ్ దీంట్లో ఒక లెగ్ అంటే అది కుదరదు అంటే ఇది ఇప్పుడు మాట్లాడుతున్న దాంట్లోనే నాకు అనిపిస్తుంది వచ్చినప్పుడు చేయడం ఏదో ఐదు రోజులు నాలుగు రోజులు నీ నీ అంటే ఇబ్బంది లేకుండా అంతే పాకెట్ మనీ అంతే యాక్టింగ్ అంతే బట్ ఈజ్ ఇట్ నాట్ డివియేటింగ్ యువర్ డైరెక్షన్ రాహుల్ డైరెక్షన్ ఇన్ ది సెన్స్ సినిమా డైరెక్షన్ కాదు ఆఫ్ యువర్ ప్రొసీడింగ్స్ ఇట్స్ నాట్ సార్ వెరీ క్లియర్ అబౌట్ మై ప్రయారిటీ సార్ ప్రయారిటీస్ లోనే మన కన్ఫ్యూషన్ ఉంటేనే ప్రాబ్లం సార్ టైం దొరుకుతున్నప్పుడే యాక్టింగ్ చేస్తాను ఎన్నో సినిమాలు నేను చేయలేనండి చేయలేనని చెప్తా ఉంటా ఏవేవో వస్తూ ఉంటాయి సార్ క్యారెక్టర్స్ కానీ ఏవేవో వస్తూ ఉంటాయి పెద్ద సినిమాలు వదిలేసావు సార్ అది యాక్టింగ్ చే డైరెక్టర్ అయ్యే ముందే చాలా సార్లు కొన్ని సినిమాలు చేయలే చేయలేనండి డేట్స్ లేవు ఎందుకంటే హీరోగా చేస్తున్నప్పుడు అదొక కమిట్మెంట్ కదా సో వాళ్ళకి ఇప్పుడు నన్ను నమ్మి ఒక ప్రొడ్యూసర్ డబ్బులు పెట్టినప్పుడు వాళ్ళకి ఇబ్బంది పడేలాగా కొన్ని పెద్ద సినిమాలు ఒప్పుకుంటే దీనికి ప్రాబ్లం అవుతుంది సో అప్పుడే చాలా చేశా పెద్ద సినిమా లక్ లాస్ట్ ఈ కోవిడ్ వల్ల అండ్ నాకు నా డైరెక్షన్ సినిమా స్క్రిప్ట్ రెడీ ఆర్టిస్ట్ రెడీ ప్రొడ్యూసర్ రెడీ అన్నప్పుడు ప్రీ ప్రొడక్షన్ ఎంత కావాలో అంత చేసుకున్నా కానీ టూ అండ్ హాఫ్ ఇయర్స్ గ్యాప్ వచ్చింది సో ఆ టూ అండ్ హాఫ్ గ్యాప్ ఇయర్స్ గ్యాప్లో వచ్చిన సినిమాలు అన్ని చేశా శ్యామ్ సింగర్ రాయ్ అడిగారు చేశాము మన ఆ ఫేస్ లో నా సినిమా శ్రీమంతుడు అంతకన్నా ముందే అంతకు ముందే ఈ ఫేజ్ లో అంటే నా డైరెక్షన్ సినిమా స్టార్ట్ అయ్యే ముందు ఆ టూ ఇయర్స్ గ్యాప్ లో నాలుగైదు సినిమాలు చేసేసా సార్ అప్పుడు వచ్చినప్పుడు చేసుకున్నా కానీ అప్పుడు కూడా సెలెక్టెడ్ గాని మళ్ళీ మరీ అన్ని చేసేస్తే నాకు సడన్ గా ఇక్కడ ఏమైనా వర్క్ గిర్కు చేసుకోవాలంటే వద్దని చెప్పి శ్యామ్సింగ్ రాయ్ ఆ ఈ గుంటూరు కారం గాని హిందీలో జిగ్రా గాని ఓజీ గానీ అన్ని అప్పుడు ఆ టైంలో లో వచ్చినవి సో నా సినిమా డైరెక్షన్ స్టార్ట్ చేసే ముందు ఈ సినిమాలు అన్ని ఫినిష్ చేసేసి నా సినిమా షూట్కి వెళ్ళా సో నా సినిమా షూట్ అయిపోయాక పోస్ట్ ప్రొడక్షన్ లో గ్యాప్ ఉన్నప్పుడు నాకు జెన్యున్లీ ఫ్రీ ఉన్నప్పుడు వర్క్ అంతా చాలా మట్టుకు అయిపోయింది అన్నప్పుడు మళ్ళీ ఓజీ కొన్ని రోజులు బ్యాలెన్స్ ఉంటున్నాయి అవేళ్ళు చేసుకున్నా ఓజీ నా డైరెక్షన్ సినిమా స్టార్ట్ చేసే ముందే ఫస్ట్ బిట్ అంతా మాక్సిమం చంక్ ఫినిష్ చేసేసా ఈ ఫౌజీ ఒకటి చేసా సైన్ చేసా ఓకే సో అలా ఏంటి క్యారెక్టర్ అంటే ఇప్పుడు ఏమి చెప్పలేను సార్ మరీ పెద్ద సినిమా పెద్ద సినిమా వాళ్ళు చెప్తేనే బాగుంటది నేను ఇప్పుడు అనవసరంగా అధిక ప్రసంగం చేసి అది అన్నాను నేను మామూలుగా క్యారెక్టర్ డీటెయిల్స్ చెప్పదు కానీ హౌస్ యువర్ ఎక్స్పీరియన్స్ వర్కింగ్ విత్ ప్రభాస్ ఐ హావ్ సో ఫార్ డన్ ఓన్లీ త్రీ ఫోర్ డేస్ సార్ ప్రభాస్ కాంబినేషన్ అయినా ఒక రోజు ఆయనతో కాంబినేషన్ చేశాను మిగతా షూటింగ్ డేట్స్ అన్ని ఇప్పుడు నాకు నవంబర్ ఎండ్ లో నుంచి ఉన్నాయి సో నాకు మాక్సిమం చంక్ ఐ థింక్ నవంబర్ ఎండ్ లో నుంచి ఒక ఫిఫ్టీన్ ట్వంటీ డేస్ తర్వాత జనవరిలో సినిమా రిలీజ్ అయిపోతే ఫ్రీ ఫ్రీ సో అంటే నెక్స్ట్ సినిమా వర్క్ స్టార్ట్ అయిపోద్ది సైడ్ బై సైడ్ బట్ అందుకే ఫౌజీ కాకుండా ఇంకేమీ ఒప్పుకోలేదు ఇది ఒకటే ఒప్పుకున్నాను అది కాకుండా మళ్ళీ కొన్ని కొన్ని సినిమా ఒప్పుకోవడానికి కారణం ఒక్క ఒకే ఒక్క మాటలో చెప్పు అంటే ప్రభాస్ సినిమా ఒప్పుకున్నావా క్యారెక్టర్ నచ్చి ఒప్పుకున్నావా లేకపోతే అనురాగ్ పుడి ఆయన నీకు ఫస్ట్ ఛాన్స్ సినిమా ఛాన్స్ ఇచ్చిన మూడు బట్ మెయిన్ ఏంటంటే హనుగర్ రేపు ఎవరితో సినిమా తీసినా హనుగారు వచ్చి అడిగితే నేను ఖచ్చితంగా నేను నో అని చెప్పను ఆయన అడిగితే నేను సినిమా చేస్తా అంటే ఆయన లేకపోతే నాకు ఇవాళ ఐడెంటిటీ లేదు అందాల లేకపోతే నాకు కెరియర్ ఉండేది లేదు సో హను గారు అడిగితే నేను హండ్రెడ్ పర్సెంట్ సినిమా చేస్తా దానికి తోడు ప్రభాస్ గారు ఈ ఐ ఐ రియలీ లైక్ ద స్క్రిప్ట్ అంటే స్క్రిప్ట్ నాకు తెలిసినంత వరకు ఐ రియలీ లైక్ చాలా ఎక్సైటింగ్ అనిపించింది క్యారెక్టర్ చాలా బాగా నచ్చింది సో ఇవన్నీ కలిపి అది ఇప్పుడు చెప్పడానికి యూ హ్యావ్ నో రైట్ ఇన్ఫాక్ట్ అంటే గా మాట్లాడుకుంటుంది కథ గురించి చెప్పడానికి ఇప్పుడే మాట్లాడకూడదు కదా మొన్న ట్రైలర్ రిలీజ్ అయినప్పుడు మొత్తం అన్ని చెప్పేశాం నేనే చెప్పేశా ఇది దాని మీద ఏ ట్రైలర్ వచ్చింది టీజర్ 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 ఫస్ట్ గ్లింప్స్ వచ్చింది కదా ఆ ఫస్ట్ గ్లిప్స్ లోనే నేను చెప్పాను ఇది అజాద్ హింద్ ఫౌజ్ బేస్ ఇది సుభాస్ చంద్రబోస్ క్యారెక్టర్ ఇది ఎందుకంటే ఏ బెటాలియన్ హూ వాక్స్ అలోన్ అనేది అండ్ ఆయన ఇచ్చిన స్లాగ్ ఉంది కదా ట్వీట్ చేసింది ఇది పాండవ పక్షే ఆ మూడు క్యారెక్టర్లు ఏవైతే ఉన్నాయో కర్ణుడు అర్జునుడు అండ్ యాకలవ్యుడు ఈ మూడు లక్షణాలు సుభాష్ చంద్రబోస్ గారు ఒక్కడికే ఉన్నాయి ఇండిపెండెన్స్ హిస్టరీలో మరి ఎవరికి లేవు ఆయన ఆయుధాలు ఆయనకి పని చేయలేదు కర్ణుడు ఓకే అర్జునుడు ఆఖరి వరకు ఫైట్ అర్జునుడు అండ్ ఆల్మోస్ట్ అన్ని ఇటుపక్క సపోర్ట్ లేని యాకలవ్యుడు సో నేను అవన్నీ చెప్పేశాను ముందే ఇది టైటిల్ అని నేనైతే ఏమనలేదు సార్ ఇట్ ఇస్ వెరీ ఇంట్రెస్టింగ్ టు హియర్ యువర్ ఇంటర్ప్రిటేషన్ నేను ఏం మాట్లాడినా బాగోద్దు సార్ అంత పెద్ద సినిమా చెప్పకూడదు మాట్లాడకూడదు కాకపోతే మైత్రి ప్రొడ్యూసర్స్ మాట్లాడాలి కానీ అను గారు మాట్లాడాలి కానీ ప్రభాస్ గారు మాట్లాడాలి కానీ మేమందరం ఇప్పుడు నేనైతే నార్మల్ గా బెటర్ బికాజ్ అది ఇట్స్ ఇస్ వెరీ హైలీ ఇంప్రెషబుల్ మేనర్స్ ఎందుకంటే బికాజ్ యూఆర్ ఆల్సో ఏ డైరెక్టర్ యు నో వాట్ టు టాక్ ఇన్ వాట్ నాట్ టు టాక్ ఓ సార్ ఐ అప్రిషియేట్ రియల్లీ అప్రిషియేట్ థ్యాంక్ యూ సార్ ఇప్పుడు నీ ఇందాక మధ్యలో ఒక మాట మాట్లాడుతూ నాకు పదివేలు ఇచ్చినా ఎక్కువైనా అక్కడ సీన్ లేదు డబ్బులు ఇచ్చేయడానికి వాట్ వాజ్ యువర్ ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్ యాక్చువల్లీ నాకు ఫస్ట్ సినిమా సాలరీ పదివేలు సార్ అదే ఆబ్వియస్లీ నాకు యాక్టర్ అవ్వాలని లేదు అసిస్టెంట్ డైరెక్టర్ జాబ్ వెతుకుతూ చెన్నైకి తిరిగి వచ్చాను కానీ ఆబ్వియస్లీ నా ఫ్యామిలీలో అయితే డబ్బులు ఇన్వెస్ట్ చేసి వీటిని హీరో చేద్దాం అనే ఆ టైప్ ఫ్యామిలీ కాదు మాది వెరీ నార్మల్ మిడిల్ క్లాస్ ఫ్యామిలీ నాన్నది ఒక సొంత బిజినెస్ ఉంది ఆ బిజినెస్ స్టార్ట్ చేసేంత వరకు బాగా స్ట్రగుల్ చేసాము నా చైల్డ్హుడ్లో లో ఆయన బిజినెస్ చేశాక మా మాది కొంచెం బెటర్ అయింది సిచువేషన్ దాని తర్వాత నాన్న బాగా డెవలప్ చేశారు బిజినెస్ ని అలా అని చెప్పి మేము మరి కోటేశ్వర్ లో అయిపోయి అలాంటిది ఏం లేదు నార్మల్ మిడిల్ క్లాస్ ఫ్యామిలీ సార్ సో నాన్న బిఎస్సీ మ్యాథమెటిక్స్ ఆ తర్వాత బేసిక్లీ బికేమ్ అ డిస్ట్రిబ్యూటర్ ఫర్ మెడికల్ గ్యాసెస్ కంపెనీ సో చెన్నైలో మెడికల్ గ్యాసెస్ కంపెనీకి డిస్ట్రిబ్యూషన్ చేసుకునేవారు సో వెరీ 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 నార్మల్ మిడిల్ క్లాస్ ఫ్యామిలీ సార్ అసలు స్పెషల్ గా చెప్పడానికి ఏమీ లేదు అలా అని చెప్పి మరీ అసలు తిండి లేక కష్టపడ్డాము ఆ టైపు కూడా కాదు అది పర్ఫెక్ట్ మిడిల్ క్లాస్ నార్మల్ ఫ్యామిలీ సార్ ఈ టిఫికల్ టూ బెడ్రూమ్ అపార్ట్మెంట్ ఆ టైప్ అంతే కిందకి రాలేరు మీదకి వెళ్ళారు థౌసండ్ ఫైవ్ టూ బెడ్రూమ్ అపార్ట్మెంట్ ఆ టైప్ ఫ్యామిలీ అవి రామపురం సార్ మీకు తెలుసా ఆల్వార్పేట్ పక్కన బేట్ స్కూల్ ఏమో ఇటువైపు అంటే బేసిక్లీ నా స్కూల్ ఏమో లసుకోనర్ విద్యా మందిర్ మైలా విద్యా మందిర్ ఇటు హిట్ టీవీ యాప్ ఇందులో షార్ట్ న్యూస్ లైవ్ న్యూస్ ఎంటర్‌టైన్‌మెంట్ షోస్ మూవీస్ డిజిటల్ మ్యాగజైన్స్ తో పాటు మీ జిల్లా వార్తల్ని కూడా ఫ్రీగా చూడొచ్చు ఇంకెందుకు ఆలస్యం వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్‌టైన్‌మెంట్ పొందండి హిట్ టీవీ యాప్ హిట్ టీవీ యాప్ ప్లీజ్ డౌన్లోడ్ హిట్ టీవీ యాప్ హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి మీకు నెచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ఎంజాయ్ చేయండి హిట్ టీవీ యాప్ డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి ఆశీర్వదించండి ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి అమెరికా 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ యూకే లో వన్ ఇయర్ మాస్టర్స్ యూకే లో వన్ ఇయర్ మాస్టర్స్ టూ ఇయర్స్ వర్క్ పర్మిట్ అప్ టు ఫైవ్ ఇయర్స్ వీసా కాంటాక్ట్ శౌర్య కన్సల్టెన్సీ కాంటాక్ట్ ఎయిట్